సుందరకాండ ఆలోచన. చూస్తున్న హనుమంతుని కన్నుల నీరు నిండింది. ఉత్తములైన కుల గురు వృద్ధుల శిక్షణలో పెరిగిన లక్ష్మణుని వంటి వానికి పూజ్యుడు గురువు అయిన రామచంద్రుని భార్యకు ఎటువంటి క్లేశం కలిగిందంటే కాలం ఎంత బలీయమైనదో. ఈవిడకు రామలక్ష్మణుల ధీ ధీర శక్తులు పూర్తిగా తెలుసు కనుకనే అంతగా కలతపడటం లేదు. వర్షాకాలపు మేఘాలను చూచి గంగానది క్షోభిస్తుందా? కుల రూప గుణశీలాలలో ఇద్దరూ సమానులే. అందువల్లనే ఈమెకు ఆయన, ఆయనకు ఈవిడ తగినవారు. ఈ విశాలాక్షి కోసం వాలిని నేలకూల్చాడు రాముడు. రావణ సముడైన కబంధుణ్ణి హతమార్చాడు. విరాధుడికి అదే గతి పట్టింది. వాడేం తక్కువవాడా? శంబాసురుడంతటివాడు. భీకరాకారులైన ఖర దూషణాదులతో వారి సేన పదునాలుగు వేలు జన జనస్థానంలో నామరూపాలు లేకుండా పోయింది ఈవిడ కోసం. సర్వవానరేశ్వరుడైన వాలిని నేలకూల్చి సుగ్రీవునికి పట్టాభిషేకం జరిపింది ఈవిడ కోసమే. నదీనద సాగరాలు లంఘించి లంకా నగరాన్ని నేను చూడగలిగానంటే ఈ ఇల్లాలి వల్ల కాదా? ఈవిడ కోసం రామచంద్రుడు ముల్లోకాలు తలక్రిందులు చేసినా ఆశ్చర్యం లేదు. ఈ జనకరాజనందనతో చూస్తే త్రిలోకాధిపత్యం గడ్డిపరక. ధర్మపరుడైన జనకుని పుత్రిక పతివ్రతా శిరోమణి. విదేహాధీశుడు యజ్ఞం కోసం నాగలి పట్టి దున్నుతున్న వేళ పద్మపరాగ సమధూలి నుండి బయటపడ్డదీవిడ. పూజ్యుడు పరాక్రమోపేతుడైన దశరథుని ఇంటికి కీర్తి తెచ్చిపెట్టిన పెద్ద కోడలు, ధర్మజ్ఞుడు, కృతజ్ఞుడు, ఆత్మవేత్త అయిన రాముని ప్రియపత్ని. అటువంటి నారీమ తల్లి ఈ రాక్షస జనమధ్యంలో పడింది. సర్వరాజభోగాలు విడిచి భర్తృవాల్లభ్యంతో అరణ్య క్లేశాలను అనుభవించటానికి ఆయనతో వచ్చిన ఉత్తమురాలు. కందమూల ఫలాలు తింటూ హాయిగా భర్తను సేవించుకున్నది. ఎన్నడూ క్లేశాలు ఎరుగనిది. ఈనాడింతటి అవస్థ అనుభవిస్తున్నది. శీల సంపన్న అయిన ఈవిడ కోసం రాముడు ఎదురు చూస్తున్నాడు. ఈవిడ దొరికితే చాలు, భూమండలమంతా సాధించిన సంతోషం కలుగుతుంది రామునికి. ఇక్కడ బంధుజనం లేరు, భోగాలు లేవు. అయినా ఈవిడ జీవించగలుగుతున్నదంటే రామ సమాగమ కాంక్ష కాక వేరేమున్నది? ఈవిడ తన చుట్టూ ఉన్న రాక్షస గణాన్ని కాని పూల తీవెలను కాని చూస్తున్నట్టు లేదు. రామదర్శనమందే ఏకాగ్రమై ఉన్నది ఈవిడ మనస్సు. ఈ పద్మనయనను సుఖభోగార్హను ఈ దశలో చూస్తుంటే నా మనసు చింతామయమవుతున్నది. రామ లక్ష్మణుల రక్షణలో ఉండవలసిన ఈ భూజాత ఈ వికృతాకార జనమధ్యంలో ఉన్నది. మంచు దెబ్బతిని వాడిన పద్మంలా దుఃఖ పరంపరతో కృషించి ఉంది. ప్రియుడు దూరమైన చక్రవాకిలా దూరంగా ఉంది. పూల బరువుతో వంగిన కొమ్మలతో ఉన్న ఈ అశోకం కూడా ఈవిడకు సంతోషాన్ని కలిగించటం లేదు. మంచు పొరల అడ్డం లేని శీత కిరణుడు కూడా ఈమెకు సుఖం ప్రసాదించలేకపోతున్నాడు. అలా ఆలోచిస్తూ కూర్చున్నాడు హనుమంతుడు. సుందరకాండలోని ఇది పదహారవ సర్గ.
సుందరకాండ రాక్షసీగణం. నీలి నీలి కాంతుల జలాలున్న సరోవరంలో హంస ప్రవేశించినట్లు కలువ పూగుత్తు వంటి చంద్రుడు ఆకాశంలో దిగువకు వచ్చాడు. నిర్మల ప్రభలతో చల్లగా సోకుతూ హనుమంతునికి తోడ్పడుతున్నాడు. ఆ సమయంలో శోకభారంతో ఉన్న సీతాదేవి బరువెక్కి నీట మునిగిన నావలా ఉంది. చుట్టూ ఉన్న రాక్షస స్త్రీల వైపు ఆయన దృష్టి మరలింది. వారిలో ఒకే కన్నుగలది, ఒకే చెవి గలది, ఒకదానికి చెవులు లేవు, మరొకతికి మేక చెవులు, ఒకదాని ముక్కు శిరస్సు వైపు తిరిగి ఉంది. ఏనుగు తలకాయ, బారేడు పొడవైన కంఠం, తెగిన కేశాలు, కేశాలే లేనిది, కంబళీ జుట్టు, వ్రేలాడిపోయిన చెవులు, నుదురు, పొట్ట, వక్షోజాలు, పెదవులు, బుగ్గలు, అంతేకాదు ఒకతికి మోకాళ్ళు కూడా వ్రేలాడుతున్నాయి. పొట్టిది, బాగా పొడుగుది, గూనిది, మరుగుజ్జుది, వికటంగా ఉండేది, వంగిన ముఖం, పచ్చని కళ్ళు, వికృత ముఖం. ఇంకా చూస్తున్నాడు. కొందరు పచ్చరంగు, మరికొందరు నల్లరంగు, కలహప్రీతితో కొందరు, క్రోధ స్వభావంతో కొందరు, ఇనుప శూలాలు ముద్గరాలు ధరించి కొందరు, పంది ముఖాలు, లేడి తలకాయలు, పులి శీర్షాలు, నక్క మొహాలు, దున్నపోతు రూపాలు, ఏనుగు పాదాలు, గుర్రపు డెక్క కాళ్ళు, లొట్టిపిట్ట కాళ్ళు, లోపలకు పోయిన తలకాయలతో కొందరు, గాడిద, గుర్రం, ఆవు, ఏనుగు, సింహాల చెవులతో కొందరు, ముక్కలేనివారు, అడ్డముక్కుల వారు, పెద్ద ముక్కులు, కుంభకుజాలు, కుండ కడుపులు అందరూ క్రోధంతోనే ఉన్నారు. సురాపానం, మాంసభోజనం నిరంతరం అదే పని వారికి. అటువంటి వారి మధ్య సీతాదేవి పుణ్యక్షయమై నేలకు జారిన నక్షత్రంలా ఉంది. ఏ అలంకారము లేకున్నా భర్త వాత్సల్యమే భూషణంగా కనిపిస్తున్నది. సింహాల మధ్య ఆడు ఏనుగులా ఉంది. శరత్కాల మేఘం వెనుక చంద్రకళలా, తీగలు లేని వీణలా, ధూళి నిండిన తామర తూడులా ఉంది. పాతివ్రత్యమే రక్షగా ఉంది. దుఃఖాల రాశిలా ఉంది. సీతా దర్శనంతో ఆయన మనస్సు క్లేశరహితమై రామచంద్రునికి అభివాదాలర్పించింది. లక్ష్మణస్వామికి కూడా అభివాదాలు చేసి ఆ చెట్టు కొమ్మలలో రహస్య ప్రదేశానికి చేరాడు హనుమంతుడు. సుందరకాండలో ఇది పదిహేడవ సర్గ. సుందరకాండలో పద్దెనిమిదవ సర్గ రావణ ప్రవేశం. తెలతెలవారనున్నది. ఆ సమయంలో యజ్ఞ కార్య నిర్వహణ సమర్థులైన వేదవేత్తల వేద పఠనం వినిపించింది. దానిని అనుసరిస్తూ మంగళవాద్య ధ్వనులు వస్తున్నాయి. అప్పుడు నిద్రలేచిన దశకంఠుడు సీతాదేవి మీద కాంక్షతో శయ్యదిగాడు. జారిన ఆభరణాలు వస్త్రాలు విడిచి నూతన వస్త్రాభరణాలంకృతుడై అశోకవనానికి బయలుదేరాడు. మణిఖచిత సువర్ణ తోరణాలతో అలరారే ఉద్యానవన వీధులను దాటి వస్తున్నాడు. దేవేంద్రుని వెన్నంటి వచ్చే అప్సరసల వలె నూరుగురు గంధర్వ భామినులు ఆయన వెనక బయలుదేరారు.
కొందరు చేతులలో బంగారు కాగడాలు, కొందరి హస్తాలలో తెల్లని వింజామరలు, మరికొందరి కరాలలో తాళవృంతాలు, బంగారు కొండలలో పవిత్ర జలాలతో కొందరు, మరికొందరు రత్నపీఠాలతో ఖడ్గపాణులై కొందరు. రత్నమయ పాత్రలో ఆసవం నింపి ఒకతే, చంద్రకాంతులినే వెండి గొడుగుతో మరొకతే. అందరూ నిద్రమత్తుతో అలసిన కనులవారే. వారందరూ మేఘాన్ని అనుసరించే మెరుపుల వలె ఉన్నారు. చదిరిన కేశపాశాలు, అస్తవ్యస్తమైన హార నూపురాలు, జారిన మంచి గంధపు పూతలు, చిరు చెమటలు నిండిన వదనాలు, అందరూ రావణ ప్రియభామలే. ఎంతో గౌరవంతో కామంతో సేవించేవారే. ఆయన మాత్రం సీతనే వాంఛిస్తున్నాడు. నెమ్మదిగా అడుగులు వేస్తున్నాడు. వస్తున్న వనితామణుల అందెల రవళులు, వడ్డానపు గంటల ధ్వనులు హనుమంతుని చెవిన పడ్డాయి. సువాసనాభరితమైన తైలంతో తడిపిన వస్త్రాలు చుట్టిన కాగడాల కాంతులలో వన ప్రవేశ ద్వారం చేరాడు రావణుడు. మదనోద్దీప మదంతో ఎరుపెక్కిన విశాల నయనుడైన రావణుడు ఇక్షు శరాసనం చేతిలో లేని మన్మధుని వలె ఉన్నాడు. అమృత మథన సమయంలో పుట్టిన నురుగు వలె ఉన్న ఉత్తరీయం ఆయన భుజకీర్తులలో చిక్కుకుంటుంటే దాన్ని విలాసంగా సవరిస్తున్నాడు. ఆయన ముందుకు వస్తుంటే హనుమంతుడు ఆకుల గుబురులలో చేరాడు. రావణ ప్రియకాంతలు కనిపించారు. అలంకార శోభితుడై శంకు కర్ణకాంతితో అలరారే విశ్రవస నందనుడైన రావణుని చూచాడు హనుమంతుడు. నక్షత్ర మధ్యంలో చంద్రుని వలె ఉన్నాడు రావణుడు. బాగా పరిశీలించి, ఓహో, అంతఃపురంలో హంసతూలికా తల్పం మీద నిద్రిస్తున్నది ఈయనేనా అనుకున్నాడు. ఆ తేజస్సును చూసి ఒకమారు ఎగిరి గంతు వేశాడు. మళ్లీ గుబురులలో దాగి చూస్తున్నాడు. పరమ సుందరాంగి అయిన జానకిని సమీపిస్తున్నాడు రావణుడు. ఇది పద్దెనిమిదవ సర్గ సుందరకాండలో. సుందరకాండలో పంతొమ్మిదవ సర్గ జానకీదేవి. ఉత్తమురాలైన సీతాదేవి తన ఎదురుగా నిలిచిన రూప యౌవన సంపన్నుడు, సర్వాలంకార భూషితుడు అయిన రావణుని చూస్తూనే పెనుగాలిలో అరటి మొక్కలా కంపిస్తూ కాళ్ళు చేతులు ముడుచుకుని కూర్చుంది. విపరీత దుఃఖంతో ఉన్న ఆవిడ మహాసముద్రంలో మునిగిపోయిన నావలా ఉంది. వ్రత నియమంతో ఏ ఆస్తరణం లేకుండా నేల మీద కూర్చున్న ఆ ఇల్లాలు చెట్టు నుండి విరిగిపడిన కొమ్మలా ఉంది. ధూళి ధూసరిత దేహంతో బురద నిండిన తామర తూడులా ఉంది. తన మనస్సు ఎరిగిన రాముని దగ్గరికే ఆమె మనస్సు ప్రయాణం చేస్తున్నది. రాముని మీదనే సర్వము లగ్నం చేసుకున్నది. మంత్రబద్ధమైన ఆడత్రాచులా ఉన్నది. ధూమకేతువు ఆవహించిన రోహిణీతారలా కనిపిస్తున్నది. ఆచార కులశీల సంపన్నయై ప్రభవించి అనాచార పీడితయైనట్లుంది. శిథిలమయ్యే కీర్తిలా, అవమానిత శ్రద్ధవలే, క్షీణ ప్రజ్ఞలా, నెరవేరని ఆశలా, శూన్యమైన భవిష్యత్తులా, ఎదురి తిరిగిన శాసనంలా, ప్రమాద సమయంలో మండే దిగంతంలా, దొంగిలింపబడిన పూజా ద్రవ్యంలా, నలగదొక్కిన తామరతూడులా, సర్వశూరులు కూలిన సేనలా, చీకటి చుట్టుముట్టిన వెలుగులా, ఎండిన నదిలా, తుడిచిన వేదికలా, ఆరిన అగ్నిలా, రాహువు నోట చంద్రునిలా, ఆకులు పువ్వులు పెళ్లగించిన ఏనుగు తొండంతో చెల్లాచెదురైన మృణాళ నాళం వలె, కృష్ణపక్షపు రాత్రిలా, ఎండవేడికి వడలిపోతున్న తామరతోడులా, గజరాజు బంధితుడు కాగా దుఃఖించే ఆడ ఏనుగులా, మేఘాలు లేని చోట వనంలా, ఉపవాస దుఃఖంతో కృశించి దీనురాలై అల్పాహారంతో తపోధనంతో తన భర్త వల్ల ఈ దశకంఠుడు పరాభూతుడు కావాలని అంజలి బంధంతో ప్రార్థిస్తున్నట్టుంది. పవిత్ర చరిత్ర కల ఆ ధవళాయత నేత్రను సంహరించేటట్లు చూశాడు రావణుడు. ఇది సుందరకాండలోని పంతొమ్మిదవ సర్గ.